తనను తాను తగ్గించుకున్నటువంటి వారిని ఏం చేస్తాడంటే దేవుడు హెచ్చిస్తాడు. హెచ్చించుకున్నటువంటి వాడిని తగ్గిస్తాడు. మనందరికీ తెలుసు. కానీ దీన్ని మనం ఒక అనుభవంగా, దీన్ని మనకు దేవా నేను ఒక మంచి సారవంతమైనటువంటి భూమి కలిగినటువంటి వానిగా, సారవంతమైనటువంటి భూమిలో పడినటువంటి విత్తనమే ఫలిస్తుంది. ఒక సారవంతమైనటువంటి భూమిగా ఉండాలి అని అంటే మనం తగ్గించుకోవాలి. మనం హెచ్చించుకోవడానికి ఎన్నో పరిస్థితులు మన ఎదుటికి వస్తూ ఉంటాయి. గర్వంగా మాట్లాడడానికి, గర్వంగా ప్రదర్శించడానికి, నాకేంటని చెప్పడానికి, నాకేం అని చెప్పడానికి ఎన్నో అవకాశాలు నీకు వస్తాయి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని బట్టి నువ్వు ముందుకు వెళుతూ, నువ్వు తగ్గించుకుని వెళుతూ ఉన్నావా, దేవుడు నిన్ను ఒక ఫలభరితమైనటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడు. ఆ తగ్గించుకోవడానికి మనం స్టెప్ తీసుకోవాలి. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటాం, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా మనం తగ్గించుకుంటాము, దేవుడు హెచ్చిస్తాడు.